తెలంగాణ ప్రజలను అవమానపరిచిన ముచ్చటొస్తే నేను అనేక సందర్భాల కోరినా, kishan reddy జర నీ D N A పరీక్ష చేసుకో. నిజంగా తెలంగాణ బిడ్డవైతే నిండు పార్లమెంటు సాక్షిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలంగాణ వేర్పాటు వాదులు డిమాండ్ దొంగతనంగా తలుపులేసి ఎత్తుకొని పోయినని చెప్పిండు. తెలంగాణ అమరవీరుల ఆత్మ క్షోభిస్తుంది. తెలంగాణ తాత ముత్తాతల నాటి ఆకాంక్ష, ప్రజల ఆకాంక్ష, సకల జనుల ఆకాంక్ష. అటువంటి తెలంగాణ ఏర్పాటు పట్ల పార్లమెంటు సాక్షిగా కించపరుస్తుంటే తలుపులేసి పార్లమెంటు వేసి బిల్లులు తీసుకున్నారు, పాస్ చేసుకున్నారంటే కేంద్ర మంత్రిగా మీకు తెలియదా?